పండుగలకు ముందు కేంద్ర ప్రభుత్వం రైల్వే ఉద్యోగులకు భారీ కానుక ఇచ్చింది. బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ సంవత్సరం రైల్వేలోని గ్రూప్ సి మరియు గ్రూప్ డి స్థాయి ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్ ఇవ్వాలని నిర్ణయించారు. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులు మరియు వారి కుటుంబాల ముఖాల్లో చిరునవ్వులు విరిశాయి. సమాచారం ప్రకారం ఈ నిర్ణయంతో దాదాపు పన్నెండు లక్షల మంది ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది. బోనస్ మొత్తం నేరుగా ఉద్యోగుల ఖాతాల్లోకి వెళ్తుంది. అలాగే దాని చెల్లింపు త్వరలో ప్రారంభమవుతుంది. ఈ బోనస్ రైల్వేలోని వివిధ వర్గాల ఉద్యోగులైన track maintainer, loco pilot, train manager, station master, supervisor, technician, helper, pointsman, ministerial staff మరియు ఇతర గ్రూప్ సి సిబ్బందికి చెల్లిస్తారు. రైల్వేలో పనిచేసే నాన్ గెజిటెడ్ ఉద్యోగులకు ప్రతి సంవత్సరం బోనస్ ఇస్తారు. దీన్ని ప్రొడక్టివిటీ లింక్డ్ బోనస్ అంటారు. మార్కెట్లో జోరు పెరుగుతుంది. ఇలాంటి పండుగ బోనస్ ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపుతుందని నిపుణులు భావిస్తున్నారు. ఉద్యోగులకు బోనస్ వచ్చినప్పుడు వారు ఎక్కువ ఖర్చు చేస్తారు. దీనివల్ల మార్కెట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఇది వ్యాపారానికి మరియు పరిశ్రమకు రెండింటికి ప్రయోజనం చేకూరుస్తుంది. ఇటీవలే ప్రభుత్వం జీఎస్టీ రేట్లలో కూడా మార్పులు చేసింది. దీనివల్ల మార్కెట్ వేగం పుంజుకుంటుందని ఆశించబడింది.